వైద్య విద్య కోర్సు సంబంధించి నీట్ ప్రవేశ పరీక్షా ఫలితాలు వెలువడ్డాయి దీనికి సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో తొలి ర్యాంకు సాధించిన జీవన్ మనతో ఉన్నారు మరిన్ని విషయాలను జీవన్ని అడిగి తెలుసుకుందాం జీవన్ ముందుగా కంగ్రాచులేషన్స్ ఈ తొలి ర్యాంకు సాధించడంలో ఎలాంటి పాత్ర ఉంది నువ్వు ఎలా ప్రిపేర్ అయ్యావు ఈ నీ వ్యూహాలు ఏంటి ముందుగా నా పేరు జీవన్ నేను ఏఐఆర్ ఎయిటీన్ని సాధించాను సో ఫస్ట్ అంటే మొదటిగా నేను ప్రిపేర్ అయిన విధానానికి వస్తే చా మోస్ట్ ఆఫ్ ది క్రెడిట్ అంటే చాలా వరకు క్రెడిట్ మా టీచర్స్కి వెళ్తుంది వాళ్ళ వల్లే హండ్రెడ్ అండ్ టూ పర్సెంట్ నేను ఇక్కడే ఉన్నాను అండ్ వాట్ ఎవర్ లైక్ కమింగ్ ఫ్రమ్ ఏ ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ తర్వాత ఎనాలిసిస్ టెస్ట్ ఎనాలిసిస్ ఎర్రర్ ఎనాలిసిస్ దాని తర్వాత మైక్రో స్కెడ్యూల్స్ అన్నిటికి అన్నిటికి రీజన్ అయితే మా టీచర్స్ మా అడ్మినిస్ట్రేటర్స్ వాళ్ళ వల్లే ఐఎమ్ హియర్ అండ్ నేను కొత్తగా ప్లాన్ చేసింది ఏం లేదు వాట్ ఎవరి సబ్జెక్ట్ నాకు నచ్చింది నేను అలా చదువుకుంటూ వెళ్తాను దాట్ ఈస్ నేను అలా ప్రిపేర్ అయ్యాను ఏమో దేశవ్యాప్తంగా నీట్ అనేసరికి ఈ వైద్య విద్య కోర్సులో జాయిన్ అయినందుకు లక్షలాది మంది ఆసక్తి చూపిస్తుంటారు ఎగ్జామ్స్ కూడా రాసి రాస్తుంటారు వారితో పోల్చుకుంటే నీకు మంచి ర్యాంకు వచ్చింది ఈ ర్యాంకు సాధించడంలో నీ తల్లిదండ్రుల పాత్ర ఎలా ఉంది నీ కోఆపరేట్ చేయడంలో కానీ ఈ ఫీల్డ్లోకి వస్తానంటే వాళ్ళు చదివించడం వాళ్ళ పాత్ర ఎలా ఉంది యాక్చువల్లీ చిన్నప్పటి నుండి ఇంట్రెస్ట్ నాకు డాక్టర్ అంటే సో మా పేరెంట్స్ లక్కీలీ చాలా ఎంకరేజ్ చేశారు అంటే ముందుకెళ్ళు వీ మేము సపోర్ట్ చేస్తాం మేము వెనకాల ఉంటామని లక్కీలీ వాళ్ళ కాపరేషన్ ఉండకపోతే హండ్ పక్కాగా నేను ఇక్కడ ఉండేవాడిని కాదేమో సో నా నా తల్లిదండ్రుల పాత చాలా చాలా ఎక్కువ ఉంది అయితే ఈ తెలుగు తెలుగు రాష్ట్రాల్లో తొలి ర్యాంక్ ఓపెన్ కేటగిరీలో వస్తుందని ఊహించావా అయ్యో అస్సలు అస్సలు జనరల్ జనరల్ వాళ్ళకి అంటే అస్ అలాంటి ర్యాంక్ నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్ ఇస్ వెరీ బియాండ్ మై ఇమాజినేషన్ అండ్ చాలా బాగుంది ఫీలింగ్ అయితే చాలా చాలా బాగుంది నీటిలో మంచి ర్యాంక్ కోసం లాంగ్ టర్మ్ కోచింగ్లు తీసుకుంటారు వన్ ఇయర్ టూ ఇయర్స్ కూడా మంచి ర్యాంక్ కోసం చదువుతూ కష్టపడుతూ ఉంటారు అయితే నువ్వు లాంగ్ టర్మ్ తీసుకున్నావా లేకపోతే షార్ట్ టర్మ్లోనే గన్ సాధించావా ఎన్ని నెలలు ప్రిపరేషన్ దీనికి ఎఫెక్ట్ పెట్టావు నా ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయరే నేను ప్రిపేర్ అయింది లాంగ్ టర్మ్ నేను చేయలేదు దిస్ ఇస్ మై ట్వెల్త్ క్లాస్ సో అంతే అంటే లాంగ్ టర్మ్స్ ఏం తీసుకోలేదు నాకు టూ ఇయర్స్ మోర్ దాన్ సఫిషియెంట్ అనిపించింది అండ్ ద రిజల్ట్ ఇస్ అవుట్ అయితే ఎగ్జామ్ దగ్గర పడ్డే కొద్ది కొంత ఒత్తిడి అంటూ ఉంటుంది కదా ఈ ఒత్తిడిని ఏ విధంగా చేయించావు ఎగ్జామ్స్ దగ్గర పడేటప్పుడు ఎన్ని గంటల దీనికోసం కేటాయించావు లేకపోతే ఇన్ జనరల్గానే ప్రిపరేషన్ సాగిందా ఎలా సాగింది సో దీంట్లో ఐ థింక్ మా నా ఫ్రెండ్స్ పాత్ర చాలా ఎక్కువ ఉంది కృష్ణ సాకేత్ వీళ్ళంతా నాతో చాలా తోడుగా ఉన్నారు అండ్ వాళ్ళు ఉండటం వల్ల ఐ కెన్ నేను నా మానసిక స్థితిని కూడా లైక్ చాలా అంటే మరీ ఎక్కువ టెన్షన్ పడకుండా వాళ్ళు దగ్గరుండి చూసుకున్నారు అండ్ ఐమ్ చాలా చాలా థ్యాంక్ఫుల్ టు దెమ్ ఆల్సో యా అయితే మీ నారాయణ ఇన్స్టిట్యూట్లో మందికి కూడా ర్యాంకులు మంచి ర్యాంకులు వచ్చాయి అయితే ఈ ర్యాంకులు రావడం పట్ల మీ ఫ్రెండ్స్ ఏమంటున్నారు ఏమంటున్నారు ఈ ర్యాంకులు మీకే రావడం వ్యూహాలు ఏమైనా ఉంటాయా ఎగ్జామ్స్ మాకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం కానీ లేకపోతే ఏ విద్యార్థి ఎంతవరకు రాణిస్తున్నారో ఎంతలో వెనుకబడి ఉన్నారు ఇవన్నీ ఎలా బేరీజ్ వేస్తూ ఎలా మీకు మీ సార్స్ కావచ్చు లేకపోతే మీ శిక్షణ ఇన్స్టిట్యూట్లో వాళ్ళు ఎలా చెబుతుంటారు అదే ప్రతి టెస్ట్ తర్వాత మాకు ఎనాలిసిస్ షీట్ అని ఒకటి వస్తుంది ఆల్ ఇండియాలో ఉన్న నారాయణ బ్రాంచెస్ డిఫరెంట్ బ్రాంచెస్లో ఉన్న పిల్లలది మార్క్స్ మా ముందు చెప్తారు అండ్ దాని నుండి నేర్చుకోవాల్సిన పాయింట్స్ మేము మా దగ్గర తీసుకొని వి ఇంప్లిమెంట్ దెమ్ అండ్ అలా చాలా సహాయం చేసాయి లకీ లక్కీలీ ద క్రెడిట్ ఆల్సో గోస్ టు ది నారాయణ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు ద వే దే హ్యాండిల్ అంటే ఇవన్నిటిని ఎలా మేనేజ్ చేస్తారో అనేది చాలా చాలా బాగుంటుంది అండ్ ఇట్ ఈస్ అ గ్రేట్ ప్లేస్ ఈ వైద్య విద్యలో నీకు మంచి ర్యాంక్ వచ్చింది కదా నీ లె లక్ష్యం ఏంటి డాక్టర్ అయ్యాక నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు ప్రజలకి సర్వీస్ అండి లైక్ పక్కాగా సర్వీస్ నేనైతే ప్రస్తుతానికి ఏ డాక్టర్ అవుతానో తెలియదు కానీ ఏ డాక్టర్ అయినా ద మోటో వుడ్ బి ద సేమ్ సర్వీస్ చేయడం టు ద నేషన్ అది మొత్తానికి జీవన్ తన ఉపాధ్యాయులు కావచ్చు తన స్నేహితులు కావచ్చు ఈ ర్యాంక్ రావడం పట్ల వాళ్ళందరూ కూడా సహకరించారని చెబుతున్నారు తన తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా ఈ ర్యాంక్ రావడానికి తోడ్పాటును అందించిందని చెబుతున్నారు డాక్టర్ అయ్యేటప్పుడు ప్రజలకు సేవ చేస్తానని కూడా చెబుతున్నారు